Audio Jungle. Audio Jungle.
అంటే మాకు ఐటమ్ మీరు మీ వాయిస్ లేకపోతే మా ఐటమ్ అవ్వదు సార్, అందుకోసం అదే చెప్పండి. మీరు అదే చెప్పండి, మీరేం చెప్పాలనుకుంటే చెప్పండి.
ఈరోజు మనకు పైనుంచి వచ్చిన ఆదేశాల మేరకు ఇబ్రహీంపట్నం ఏది ఫెర్రీ పాయింట్ దగ్గర ఏ విధమైన అనుమతులు లేకుండా వాళ్ళు డీసిల్టేషన్ చేస్తున్నారు.
మొత్తం
వాళ్ళ దగ్గర ఏ విధమైన మన ఎన్ఓసి కానీ వాళ్ళ దగ్గర నుంచి కానీ, లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, మైన్స్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఏ విధమైన అనుమతులు లేకుండా వాళ్ళ నదిలో బోట్ల ద్వారా శాండ్ తీసుకొచ్చి మోటారబుల్ క్రెయిన్స్ ద్వారా ట్రాక్టర్స్ లోడ్ చేస్తున్నారు. నదిలో అట్లా డీసిల్టేషన్ ఏ పర్మిషన్ లేకుండా చేయడం అనేది అది రూల్స్కి విరుద్ధం. కనుక దాన్ని మా పై అధికారుల ఆదేశాల మేరకు దాన్ని నిలుపుదల చేసి ఆ ట్రాక్టర్లు దొరికిన ట్రాక్టర్లను అదుపులో తీసుకోవడం జరిగింది.
సుమారు ఎన్ని ట్రాక్టర్లు అదుపులో తీసుకున్నారు సార్?
13 ట్రాక్టర్లు అదుపులో తీసుకున్నాం. 13 ట్రాక్టర్లు పోలీస్ స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము.
26 ట్రాక్టర్లు పట్టుకున్నారు మీరు అని చెప్పి.
ఇంకా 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 మేము వెళ్ళేసరికి ఇంకా ట్రాక్టర్స్ ఉన్నాయి. అక్కడ 2-3 దారులు ఉండటం వల్ల మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు అనగానే కొన్ని ట్రాక్టర్ల వాళ్ళు వెనక నుంచి దూరంగా ఉన్నారు. ఆ వెనక గల్లీలో నుంచి వాళ్ళు పారిపోవడం జరిగింది. కొన్ని ట్రాక్టర్స్ నెంబర్స్ కూడా మేము నోట్ చేసాము. ఆ నోట్ చేసిన నెంబర్స్ కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఇస్తాము. బ్రేక్ ఇన్స్పెక్టర్ గారికి పంపిస్తాము. రిపోర్ట్ గవర్నమెంట్కి మేము సబ్మిట్ చేస్తాం.
మొత్తం మీద ఇప్పుడు లోపల ఉన్న బుల్డోజర్స్ ఏమైనా పడవలను ఐడెంటిఫై చేశారా ఏమైనా మీరు పట్టుకునే?
మొత్తం ఐడెంటిఫై చేసాము. ఐడెంటిఫై చేసిన అన్నిటి కూడా రిపోర్ట్ చేస్తాము.
వాళ్ళు ఏమైనా
రిపోర్ట్ చేసి వాళ్ళ మీద 13 పడవలతో చేస్తున్నారని చెప్పి మాకు తెలిసింది ప్రిలిమినరీగా.
సుమారు ఎన్ని పడవలు ఉన్నాయి సార్?
ఇంకా మేము ఎంక్వైరీ చేయాల్సి ఉంది. Revenue department plus irrigation department వాళ్ళు కూడా ఉన్నారు. రేపు ఉదయం కూడా వచ్చేసి ఇంకా ఎన్ని పడవలతో తీసారు, ఆ పడవలు ఎవరు ఏంటనేది కూడా పూర్తి ఎంక్వైరీ చేసిన తర్వాత రిపోర్ట్ గవర్నమెంట్ సబ్మిట్ చేస్తాం.
ఓకే
ఆ పడవలను కూడా ఏమైనా స్వాధీనం చేసుకుంటారు సార్?
ఆ పడవల మీద కూడా అక్రమంగా చేసిన ఏ పడవలు అయితే ఉన్నాయో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం, ప్రపోజ్ చేస్తాం ఖచ్చితంగా.
సార్, ఈ అక్రమ రవాణా ఎప్పటి నుంచో జరుగుతుంది, కానీ ఇప్పుడే ఎందుకు వచ్చారు మీరు?
అదే మనకి ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది అన్నట్టు సమాచారం ఎప్పుడైతే తెలిసిందో ఈ రోజు ఉదయమే మాకు తెలిసింది. దాన్ని బట్టి మేము అకార్డింగ్ టు ప్లాన్ చేసుకుని వచ్చాము. వచ్చిన వెంటనే మాకు దొరికిన బండ్లన్నీ కూడా పట్టుకుని ఆఫ్ చేసి నిలుపుదల చేయడం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు నదిలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేకుండా చేసినప్పుడు వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు కంపల్సరీగా డైలీ చెకింగ్ ఉంటుంది వాళ్ళు. ఇంతవరకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మాకు ఏ విధమైన సమాచారం రాలేదు. మాకు బయట నుంచి వచ్చిన సమాచారం మేరకు ఇట్లా పర్మిషన్ లేకుండా డీసిల్టేషన్ చేస్తారని తెలిసింది. దాని మీద వెంటనే మేము చర్యలు తీసుకోవడం జరిగింది.
సార్, ఇప్పుడు మొత్తం మీద మీరు ఐడెంటిఫై చేసిన ట్రాక్టర్లు మొత్తం మీద రిపోర్ట్ చేయడం రెడీ అయ్యారు మీరు? లేకపోతే ఎలా?
అన్ని రిపోర్ట్ 13 ట్రాక్టర్లు సీజ్ చేస్తాం. 13 ట్రాక్టర్లు పోలీస్ స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఎవరైతే కొన్ని పారిపోయినప్పుడు మా వాళ్ళు కొన్ని నెంబర్స్ ట్రేస్ చేశారు. ఆ నెంబర్స్ ట్రేస్ చేసిన ట్రాక్టర్స్ అన్ని కూడా పోలీస్ స్టేషన్లో ప్లస్ బ్రేక్ ఇన్స్పెక్టర్కి రాసి ఆ ట్రాక్టర్లు కూడా తెప్పిస్తానికి మాకు
మీ మీద కూడా కొంతమంది అనుచిత వ్యాఖ్యలు చేస్తారని చెప్పి తెలుస్తుంది, ఎంతవరకు వాస్తవం?
వాళ్ళు సహజంగా వచ్చి మాకు ఉచిత ఇసుక ఇచ్చారు ప్రభుత్వము, కాబట్టి మీరు ఎందుకు ఆపుతున్నారు మమ్మల్ని అట్లా మాట్లాడుతున్నారు.
అవన్నీ
దాని మీదట ఉచిత ఇసుక ఇచ్చారు ప్రభుత్వం, గవర్నమెంట్ చక్కగా మనకు ఇసుక ఇచ్చినప్పుడు ఎక్కడైతే డిజిగ్నేటెడ్ ప్లేసెస్ మనం ఇచ్చామో ఆ ప్లేస్లోకి వెళ్ళి వాళ్ళు తీసుకోవచ్చు. డీసిల్టేషన్ అనేది వేరు. డీసిల్టేషన్ అనేది NGT guidelines, supreme court guidelines ప్రకారంగా అనుమతులు తీసుకుని చేయాల్సి ఉంది. అందువల్ల నదిలో డీసిల్టేషన్ చేయడం అనేది పర్మిషన్ లేకుండా చేయకూడదు. అందువల్ల వాళ్ళు ఆపేమన్న ఇదితో వాళ్ళు మాకు గవర్నమెంట్ ఇచ్చింది కదా, మాకు ఎందుకు ఆపుతున్నారు మీరు అని పబ్లిక్ క్వశ్చన్ చేస్తారు. వాళ్ళకి మనం వివరంగా చెప్పాము.
సార్, ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్తో కలిసి మీరు ఇప్పుడు యాంటీ ఆపరేషన్ చేశారు?
ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంటు మేము చేసాము. మాకంటే ముందుగానే వచ్చేసి పడవల్లో ఇట్లా జరుగుతుందని చెప్పి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా వచ్చి ఆ పడవలన్నింటిని కూడా బయటికి తెప్పించారు. అది రేపు కూడా ఎంక్వైరీ చేసి ఆ పడవలు ఎవరెవరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎందుకు పర్మిషన్ లేకుండా చేస్తున్నారు, పూర్తి రిపోర్ట్ రేపు కూడా ఎంక్వైరీ తర్వాత సబ్మిట్ చేస్తాం.
Thank you.